ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, ఎవరైనా సరే ఇప్పుడు తెలియచేసినట్టుగా ఈ దీపారాధన అనేది చేస్తే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది కలిగి సంపద పెరిగి సంపన్నవంతురాలు అవుతారు. ఆ విధంగా చేయటము అనేటువంటిది అంటే అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది, సంపన్నవంతులవుతారు తప్పనిసరిగా. దానికల్లా మీరు చేయవలసింది ఒక శుక్రవారం రోజు, ఒక శుక్రవారము తప్పనిసరిగా సహజంగా మనం నిత్య దీపారాధన అనేది చేస్తాం కదా నాన్న, ఇంట్లో నిత్య దీపారాధన అనేది చేస్తాము. ఆ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అంటే లక్ష్మీ అమ్మవారికి ఇప్పుడు సీజన్ కాబట్టి మల్లెపూల దండ అనేది, మల్లెపూలు లభించేటప్పుడు మల్లెపూల దండ అనేది సమర్పించండి. ఒకవేళ అవి దొరకట్లేదమ్మా అన్నప్పుడు ఇక చామంతి పూల దండ కావచ్చు, గులాబీ పూల దండ కావచ్చు, అది ఏదైనా లక్ష్మీ అమ్మవారికి తప్పనిసరిగా ఒక పూలదండ మాత్రం సమర్పించండి నాన్న. ఆ తర్వాత మీరు చేయవలసింది ఇంట్లో నిత్య దీపారాధన ప్రాసెస్, నిత్య దీపారాధన అయిన తర్వాతనే చక్కగా ఇప్పుడు తెలియచేసినట్టుగా చేయండి. ఒకటి పసుపు రంగు వస్త్రము అనేది చిన్నది తీసుకోండి. పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఒక 21 అంటే 21 రోజులు ఉంచాలి. ఇది పసుపు రంగు వస్త్రము అనేది ఒకటి తీసుకొని అందులో 7 పసుపు కొమ్ములు వేయండి. 7 పసుపు కొమ్ములు వేసి ఓ చిన్న బెల్లం ముక్క కూడా పసుపు రంగు వస్త్రంలో వేయండి. అంటే 7 పసుపు కొమ్ములు, చిన్న బెల్లం ముక్క చక్కగా అలా పసుపు రంగు వస్త్రంలో పెట్టి ఉంచండి. దాన్ని 21 రోజుల పాటు అలా ఉంచండి, 21 days compulsory. అలా చక్కగా 7 పసుపు కొమ్ములు ఇంత బెల్లం ముక్క పెట్టి ఉంచి ఆ తర్వాత దాన్ని మూట కట్టండి. కట్టి అది అలాగే 21 రోజుల పాటు మీ గృహంలో ఉంచండి నాన్న. ఉంచి ఆ తర్వాత మీరు చేయవలసింది అంటే మొదటి శుక్రవారం రోజు ఎప్పుడైతే దీపారాధన చేసి ఈ ప్రాసెస్ అంతా చేస్తారో, ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మీరు చేయవలసినది అని అంటే చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళండి. మీ సమీపంలో లలిత అమ్మవారి గుడి కావచ్చు, దుర్గా అమ్మవారి కావచ్చు, అష్టలక్ష్మి దేవాలయం కావచ్చు, ఏదైనా ఒక అమ్మవారి గుడి అనేటువంటిది మీ సమీపంలో అమ్మవారి గుడికి వెళ్ళండి. చక్కగా అమ్మవారి గుడిలో మీరు ఆచరించవలసింది ఒక ప్రమిద అనేటువంటిది తీసుకొని ఆ ప్రమిదలో లేదా ఇంటి నుంచైనా సరే ముందే మీరు తీసుకొని వెళ్ళండి. అక్కడ ఉంటే లే అవి వెలిగిద్దాము అని చెప్పి అనుకోవద్దు. మీరు ప్రమిద అనేవి ముందుగానే ఇంట్లో సిద్ధం చేసుకొని తీసుకొని వెళ్ళండి.
తీసుకుని వెళ్ళి 6 ప్రమిదలు అలా పెట్టి ఉంచండి. 6 ప్రమిదలు సింగిల్ అంటే 6 ప్రమిదలు తీసుకొని వెళ్ళండి. సింగిల్గా భూమి మీద అక్కడే దేవాలయమైనా సరే డైరెక్ట్ పెట్టకూడదు అంటారు కాబట్టి ఇలా ముగ్గు వేసి పైన ఒక ఆకు, ఏదైనా ఒక రావి ఆకు కావచ్చు, తమలపాకు కావచ్చు, లేదా మరొక ప్రమిద కావచ్చు, ప్రమిద మీద ప్రమిద మరొక ప్రమిద కావచ్చు. అలా మీరు అంటే సింగిల్గా ప్రమిద అనేది భూమి మీద పెట్టకూడదు శాస్త్రం. సో మీరు చక్కగా అలా ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి. 6 ప్రమిదలు వరుసగా 6 6 ఒత్తులు వేయండి. 6 ఒత్తులు కలపండి ఒక ప్రమిదలో, మరొక ప్రమిదలో 6 ఒత్తులు, మరొక అంటే 6 6 36, 36 ఒత్తులు తీసుకొని పెడితే 6 ప్రమిదల్లో 6 6 చొప్పున మీరు చక్కగా అలా వేస్తారు. అందులో మీరు వేయవలసింది ఆవు నెయ్యి కొంచెం తీసుకొని అందులో ఎక్కువ నువ్వుల నూనె కలపండి. అంటే నువ్వుల నూనె, ఆవు నెయ్యి ఈ రెండు కూడా మిక్స్ చేసి తీసుకొని వెళ్ళి ఆ ప్రమిదల్లో 6 ప్రమిదల్లో వేయండి నాన్న. వేసి వెలిగించండి. ఏక ఒత్తి అని చెప్పేసి మరొక ఒత్తి ఇలా కర్పూరం వెలిగించే దాంట్లో వేసి చక్కగా ఏక ఒత్తితోటి 6 ఒత్తుల్ని వెలిగించండి. చక్కగా వాటికి ఆ ప్రమిదలకి పసుపు కుంకుమ అనేది పెట్టండి. మహాలక్ష్మాష్టకము అది వస్తే అది చదవండి, లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదవండి. మీరు అవి ఏవి చదవలేవమ్మా అనుకుంటే ఓం మహాలక్ష్మైన మహా, ఓం మహాలక్ష్మైన మహా అనైనా సరే ఆ మంత్రాన్ని 108 సార్లు చక్కగా జపించండి. జపించిన తర్వాత మనం ఇంటి నుంచే ముందుగానే సిద్ధం చేసుకొని మీరు చక్ర పొంగలి అని అంటాము. ఆ చక్ర పొంగలి తీసుకొని చక్కగా వెళ్ళి ఆ లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాం. ఎప్పుడైతే దీపారాధన అనేది వెలిగిస్తామో దీపారాధనలోనే అందులోనే లక్ష్మీ అమ్మవారి కొలువై ఉంటుంది. అందుకని చక్కగా అక్కడ ఈ చక్ర పొంగలి నైవేద్యము అనేది పెట్టండి. నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. ఆ చక్ర పొంగలిని మీరు కొంచెం ప్రసాదంగా స్వీకరించి అక్కడ వచ్చిన భక్తులకు కూడా చక్ర పొంగలిని పంచండి. ఈ విధంగా ఒక్క శుక్రవారం నాడు ఆచరిస్తే చాలు. ఎప్పుడైనా ఒక్క శుక్రవారం రోజు తప్పనిసరిగా ఆచరించండి. మళ్ళొక్కసారి తెలియచేస్తున్నాను, ఒక్క శుక్రవారం రోజు ఎప్పుడైనా మన ఇంట్లోనే నిత్య దీపారాధన అనేది చేసుకుని అక్కడ ఒక పసుపు రంగు వస్త్రం ఉంచి వస్త్రంలో మీరు 7 పసుపు కొమ్ములు, చిన్న బెల్లం ముక్క అందులో పెట్టి పూజా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని మూట కట్టి అక్కడే ఉంచండి. 21 రోజుల తరువాత ఆ మూటని పారే నీటిలో వదిలేసేయండి. పారే నీరు కొంచెం దూరంగా ఉన్నా సరే, ఓ 20 కిలోమీటర్ల దూరము, 40 కిలోమీటర్ల దూరము అన్నా శ్రమ కష్టము అనుకోకుండా వెళ్ళి వేసి రండి. పారే నీటిలో నిమజ్జనం చేస్తే మంచిది. ఆ తర్వాత మీరు సమీపంలో లక్ష్మీ అమ్మవారి గుడికి వెళ్ళి, లేదా లక్ష్మీ అమ్మవారు అని అంటే మీ సమీపంలో ఏదైనా ఒక అమ్మవారి గుడి, లలిత అమ్మవారు కావచ్చు, దుర్గా అమ్మవారు కావచ్చు, అష్టలక్ష్మి కావచ్చు, అలా అమ్మవారి గుడికి వెళ్ళి 6 ప్రమిదలు అనేవి తీసుకొని వెళ్ళి 6 ప్రమిదలు కూడా 6 6 ఒత్తులు చొప్పున వేసి ఆవు నెయ్యి నువ్వుల నూనె కలిపి మీరు ఆ కలిపి ఉంచినటువంటిది ఆ నూనెని చక్కగా 6 వాటిల్లో కూడా ప్రమిదల్లో కూడా వేసి 6 ఒత్తులు అనేది వేసి వెలిగించండి. ఏక ఒత్తి అని అంటారు. ఏక ఒత్తితో చక్కగా వెలిగించండి. అది వెలిగించి ఒక్కటే ప్రమిద పెట్టకూడదు కాబట్టి కింద తమలపాకు కానీ రావి ఆకు కానీ ఏదైనా పెట్టి మీరు అది వెలిగించి చక్కగా ఇంటి నుంచే చక్కెర పొంగలి తీసుకొని వెళ్ళి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వండి. తర్వాత ఆ చక్కెర పొంగలిని, ఆ ప్రసాదాన్ని మీరు కొంచెం ప్రసాదం తీసుకొని మరికొంతమందికి ఆ ప్రసాద వితరణ అనేది చేయండి. ఈ విధంగా గనక మీరు చేశారు అని అంటే డెఫినెట్గా సంపద అనేటువంటిది పెరుగుతుంది నాన్న, పెరిగి సంపన్నవంతులవుతారు. వాస్తవంగా తెలియచేస్తున్నాను, ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. కష్టము శ్రమ అనుకోకుండా ఒక్క శనివారం నాడు లేదా ఒక్క శుక్రవారం నాడు, ఒక్క శుక్రవారం నాడు తప్పనిసరిగా మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఒక్క శుక్రవారము ఏదైనా ఒక అమ్మవారి గుడికి వెళ్ళి ఈ విధంగా ఆచరించండి నాన్న. అలా చేశారు అని అంటే డెఫినెట్గా సంపద వృద్ధి చెందుతుంది, ధనానికి లోటు అనేది ఉండదు. మీరు ఏ సంకల్పంతో అయితే అది స్టార్ట్ చేస్తారో ఆయా సంకల్పము అనేది అమ్మవారి దయ వల్ల నెరవేరుతుంది నాన్న. అలాగే నేను ఎప్పుడు కూడా మా ఆఫీసులో అందుబాటులో ఉంటాయి అని చెప్పేసి దైవిక వస్తువులు కొన్ని తెలియచేస్తూ ఉంటాను. అవి కూడా వీలైనంత వరకు అంటే కొన్ని వేల మంది బహుశా కలెక్ట్ చేసుకున్నారు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఏదైనా మనసులో ఒక సంకల్పము అనేది అనుకొని శ్రీచక్రం అన్న ఒక దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో పొందుపరిస్తే డెఫినెట్గా మీ మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. శ్రీచక్రం అనగానే మళ్ళీ ఏదో పూజా ప్రాసెస్ చేయాలేమో అనుకోవద్దు. దాని టైటిల్ అది, దాని పేరు శ్రీచక్రం అని పెట్టా. అది అద్భుతమైన దైవిక వస్తువు. మన మనసులో ఉన్నటువంటి కోరిక అనేది నెరవేరుతుంది. ఏ కోరిక అయితే అనుకొని బీరువా లాకరులో పొందుపరుస్తారో అమ్మవారి అనుగ్రహం వలన ఆ కోరిక అనేది నెరవేరుతుంది నానా. ఇలాంటివి దైవిక వస్తువులు చాలా ఉంటాయి ఆఫీసులో. మీరు వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. అలాగే దైవిక వస్తువులు ఏది ఎందుకు అవసరము అనేది కూడా వివరణ అనేది కూడా తెలియచేయడం జరుగుతుంది. దృష్టి దోషం కోసం కావచ్చు, ఆకర్షణ శిల అని చెప్పేసి ఉంటాయి. ఇలాంటివి ఎన్నెన్నో ఉంటూ ఉంటాయి. అవన్నీ కూడా కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.